తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి రాజ్యసభ సభ్యురాలుగా మరి ఎన్నికైనందుకు ఆమె ఏ కమిటీలో అయితే అధ్యక్షులుగా ఉన్నారో అదే కమిటీలో అధికార ప్రతినిధిగా ఉన్నాను. చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు మా అధ్యక్షురాలకి రాజ్యసభ ఆ పదవి రావటం అంటే నాకే వచ్చినంత ఆనందంగా ఉంది. మరి దీని రీత్యా మరి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు ఎంపీ లేక సరైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందలేక, లేదా మాలాంటి కేడర్కు సరైనటువంటి లీడర్షిప్ ప్రజాప్రతినిధులు లేని లోటు ఈరోజు సీతారామలక్ష్మి వారి వల్ల మా జిల్లాకు మరి మంచి ప్రజాప్రతినిధి ఒక సీతారామలక్ష్మి గారి రూపంలో రావడమే కాకుండా ఇది మా జిల్లాకి గర్వకారణం తెలియజేస్తూ ఉన్నా. నిజానికి ఈ నెల 1వ తారీఖు వరకు కూడా అసలు ఆమెకి అలాంటి పదవి వస్తుందని చెప్పేసి ఆవిడే ఊహించలేదు. భీమవరం ఎమ్మెల్యే ఎన్నుకోవాలా లేకపోతే నర్సాపురం పార్లమెంట్కి వెళ్ళాలనుకున్నప్పుడు సరైనటువంటి అవకాశం లేనప్పుడు, సరే అవకాశం నాకు తర్వాత వచ్చినప్పుడే నేను ఉంటానని చెప్పేసి నిరుత్సాహం లేకుండా, ఆ నిరుత్సాహం అనేది ఆవిడ కనిపించలేకుండా మాలాంటి వాడికి ధైర్యం చెప్తూ పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీని ఒక పకడ్బందీగా చక్కని లీడర్షిప్లో వెళ్తున్నటువంటి సీతారామలక్ష్మి గారికి ఈ పదవి రావటం, కష్టపడే వాళ్ళకి అవకాశాలు మరి అనుకోకుండా వస్తాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో మరొకసారి కష్టపడే కార్యకర్తకు కానీ కష్టపడే నాయకులకు కానీ అవకాశాలు వస్తాయనే దానికి ఒక చక్కని ఉదాహరణ సీతారామలక్ష్మి గారికి రాజ్యసభ. మరి ఈరోజు మా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలకే కాకుండా పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ ఇన్ఛార్జికి గరికపాటి రామ్మోహన్ రావు గారికి కూడా ఈ రెండు పదవులు రావటం మా జిల్లాకు గర్వకారణం. ఈరోజు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి మాగంటి బాబు, అలాగే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి మురళీమోహన్ రావు గారు, ఈ ఇద్దరు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఏలూరు, ఏలూరు నుంచి భీమవరం మీదుగా ఆవిడ జరిగినటువంటి ఘన స్వాగతం మరి పశ్చిమ గోదావరి జిల్లా కాకుండా ఇటు కృష్ణా జిల్లా, ఇటు ఈస్ట్ గోదావరి జిల్లా కదిలి వచ్చి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి సీతారామలక్ష్మి గారికి దక్కినటువంటి ఈ గౌరవం పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ కేడర్ అందరూ కూడా, ముఖ్యంగా నాలాంటి వాళ్ళకి కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ పదవి ద్వారా సీతారామలక్ష్మి గారు పశ్చిమ గోదావరి జిల్లాకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి పార్టీ ప్రతిష్టను కాపాడతారని, ఈ జిల్లాకి ఆమె యొక్క సేవలు ఈ పదవి ద్వారా ప్రజలకు మేలైనటువంటి సేవలు అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మా అధ్యక్షురాలు వారికి అభినందనలు తెలియజేస్తూ.